అందరికీ నమస్కారం. SVB న్యూస్ ఛానల్కి స్వాగతం.
మాట్లాడుతాం. నిన్న కూడా ఏంటి నువ్వు మాట్లాడు, దమ్ములు దుక్కులు అంటాం. ఇవాళ రైతులు దమ్ములు లేక ఏడుస్తూ ఉన్నారు, ఎందుకంటే నీరు లేక. మీరు ఇచ్చిన వాగ్దానం నేను ఎగ్గిన మరుక్షణం ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పుష్కర బాగు చేసి మేము చేస్తూ ఉన్నారు. ఇప్పుడు యాభై రెండు కోట్లు ముప్పై రెండు కోట్లు తెచ్చానంటే చేయించండి, రైతులకు నీరు ఇవ్వండి, ఆ డబ్బులతో దమ్ములు చేయించండి, దగ్గరుండి ఊడుపులు ఊడిపించండి, దుక్కులు తినించండి. అప్పుడు రైతులు మీ అందరినీ కూడా మెచ్చుకుంటారు. దమ్ములు దుక్కులు ఎవరికి కొత్త? నా తండ్రి యాభై నుంచి వంద ఎకరాల భూమి చేసి సాగు చేసే ఇది ఉన్న వ్యక్తి. ఇప్పుడు కూడా తెలుసు, ఇప్పుడు కూడా ఆయన ఒక యాభై ఎకరాలు చేస్తా ఉన్నాడు. అరవై ఐదు సంవత్సరాల వయసు నా తండ్రికి. ఇప్పుడు కూడా యాభై ఎకరాల పైన చేస్తా ఉన్నాడు, దమ్ములు అయితే దుక్కులు అయితేనో. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, చదువుకున్నాను, నాకు సంస్కారం ఉంది. సంస్కారహీనుడిని అయితే మాత్రం కాదు. నాకు తెలుసు నా స్థాయి ఏంటో, నేనేంటో, నా గ్రామం ఏంటో నువ్వు తెలుసుకో ఒకసారి. నా స్థాయి అయితే మంచి స్థాయిలోనే ఉన్నాను నేను రావాలని. నన్ను ఒకవేళ నేను ఓడిపోవచ్చు, కానీ నేను చెడ్డవాడిని మాత్రం కాదు. నా గ్రామంలో తెలుసుకో, రాజా అంటే ఎలాంటోడో తెలుసుకో ఒకసారి నువ్వు. నా తండ్రి ఎలాంటోడో తెలుసుకో, నా తాత ఎలాంటోడో తెలుసుకో. మేము ఎవరిని కూడా తోలం, మాట కూడా వదలం. ఆ దమ్ములు దుక్కులు అన్నీ మీ దగ్గరే పెట్టుకోండి. ఆ దమ్ములు దుక్కులు రైతులు చేయించండి. మంచి పంటలు పండితే అందరూ కూడా మంచి ఆహార ధాన్యాలు దొరుకుతాయి మనకు. మన నియోజకవర్గంలో సుమారుగా ముప్పై రెండు వేల ఎకరాలలో బీడు భూములుగా ఉన్నాయి, ఇప్పుడు నీరు లేక చూస్తూ ఉన్నాయి. ఆ దమ్ములు దుక్కులు కూడా అక్కడ చేయించుకోండి మీరు, శుభ్రంగా రైతులకు ఉపయోగపడండి. మీరు మాట నిలబెట్టుకోండి. సభాముఖంగా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా మాటలో మీ చేతుల్లోని మీ నోట్లోని జాగ్రత్తగా పెట్టుకుని మీరు ప్రవర్తి ప్రవర్తింతే నియోజకవర్గంలో మంచి జరుగుతుందని, అలాగే ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, మరొక్కసారి మా యువ నాయకుడి గురించి కానీ మా నాయకుడి గురించి కానీ మాట్లాడినట్లయితే కనుక మేము హెచ్చరిస్తూ ఉన్నాం మీకు. ఇది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోండి. మీరందరూ కూడా నోరుని అదుపులో పెట్టుకుని ఉండండి చెప్పి ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇక ట్రస్ట్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎలక్షన్కి వెళ్ళినప్పుడు మీ కూటమి ప్రభుత్వంలో భాగంగా మీకు పదిహేను వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పదిహేను వందల నెలలో భాగంగానే ఇక్కడ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు కూడా ఒక తన సొంత మేనిఫెస్టోని పెట్టుకోవడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో భాగంగానే నేను ప్రతి పేద అమ్మాయికి మ్యారేజ్ చేసుకుంటే ఇరవై వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పి వాగ్దానం పలికి ప్రతి కుటుంబం నుంచి కూడా ఆయన ఓట్లు వేయించుకుని ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో శాసనసభ్యులుగా జగ్గంపేటలో నెగ్గడం జరిగింది. దానిలో భాగంగా మీరు చేస్తూ ఉన్నారు, మీరు దానిలో భాగంగా మీరు ఇచ్చిన దానిలో భాగంగా చేస్తూ ఉన్నారు. అది అరకొరగా ఎలా అంటే మీకు నచ్చితే ఇస్తారు, అది కూడా ఆ ఊళ్ళో నాయకుడు ప్రతిపాదించాలి. అదే వైఎస్ఆర్ కుటుంబం అయినా అయిందనుకో, ప్రతిపాదిస్తే తన ఇష్ట ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సుమారుగా జగ్గంపేటలో నాలుగు మండలాలు ఉన్నాయి. అక్కడ నాయకుడు మంచోడైతే వైఎస్ఆర్ వాళ్ళు కూడా ప్రతిపాదించవచ్చు, మేము కాదనను, వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, కానీ కాదనను. కానీ అలా జరుగుతుందా? అది